అత్తయ్య గారు హ్యాపీ బర్త్డే.
Thanks.
ఈరోజు మీకు పాయసం పులిహోర చేస్తాను.
పుట్టినరోజు ఎవరిదే పిల్ల? నాది. అంటే నేను ఏం చెప్తే నువ్వు అవి చెయ్యాలి.
సరే, మీరే చెప్పండి.
నాకు చికెను, మటను, పీతలు, రొయ్యలు, చేపలు ఈ అన్ని రకాల వంటలు నువ్వు ఈరోజు వండాలి.
అన్ని వంటలు నేను ఒక్కదాన్ని ఎలా వండాలి?
ఏ అత్తగారి కోసం ఆ మాత్రం కూడా చేయలేవేంటి? చెయ్యు.
ఈవిడ పెత్తనం ఎక్కువైపోతుంది, ఒక షాక్ తినిపించాలి.
One hour later.
వంటలు వండకుండా ఈ పిల్ల బయట ఏం చేస్తుంది?
Madam, food order.
ఏ పిల్ల, నేను చెప్పిన వంటలు వండకుండా ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టుకుంటావా?
మీరు చెప్పిన లిస్ట్ అంతా వండాలంటే నా వల్ల కాదత్తయ్య గారు, అందుకే సింపుల్గా ఆర్డర్ పెట్టాను.
సర్లే, ఏదోటి లోపలికి తీసుకురా.
అత్తయ్య గారు బిల్లు కట్టరా?
అదేటి నువ్వు కట్టలేదా?
బర్త్డే మీదైనప్పుడు మీరే బిల్ కట్టాలి కదా.